నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉపాశ్రీ చరణ్ ఆరోపణ. నిజం పేనుకొండ నారువారి నకిలీ లిక్కర్తో నకిలీ మద్య ఆంధ్రప్రదేశ్గా ఏపీ మారిపోయిందని ఉపాశ్రీ చరణ్ ఆరోపణ చేశారు. పెనుకొండ పట్టణంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క నిరసన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు కూడా. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారారని, అలాగే ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ కూడా రాష్ట్రాన్ని నంబర్ 1గా తీర్చిదిద్దాలని కంకణం కూడా కట్టుకున్నట్టున్నారు అని కూడా ఎద్దేవా కూడా చేశారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీయే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనమని కూడా తెలిపారు. అలాగే మాట్లాడుతూ మీ యొక్క లిక్కర్ సిండికేట్లకు కూడా గ్రామస్థాయి వరకు విస్తరించిన బెల్ట్ షాపులు అలాగే మాఫియాలకు కల్తీ మద్యం వ్యవహారానికి కూడా అడ్డు రాకూడదనే ఒక ఉద్దేశంతోనే ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వం మద్యం దుకాణాలపై విష ప్రచారం కూడా చేశారని తెలిపారు. మీ యొక్క సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం న్యాయమేనా అని కూడా ప్రశ్న చేశారు. మరియు నకిలీ మద్యం గుట్టు పూర్తిగా ఇప్పుడు తేల్చేందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు అలాగే పర్మట్ రూములు మరియు బార్లు, బెల్ట్ షాపుల్లో కూడా ఎక్సైజ్ శాఖ విస్తారంగా కూడా తనిఖీలు చేయాలి మరియు దీని యొక్క వెనుక ఎంత పెద్దవారు ఉన్నా అరెస్ట్ చేయాలని కూడా అన్నారు. నకిలీ మద్యంపై తక్షణమే సిబిఐ దర్యాప్తు కూడా జరిగేలా చూడాలని ఆమె డిమాండ్ కూడా చేసి, నకిలీ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి యొక్క కుటుంబాలకు ఆదుకునేలా చర్యలు కూడా చేపట్టాలని ఆమె తెలిపారు. మరియు వైన్ షాపులు కొటాయింపులు జరిగిన అక్రమాలు గుర్తింపు అనర్హులను కూడా తొలగించాలి. అలాగే మద్యం షాపులను కూడా మళ్ళీ ప్రభుత్వం మీద నిర్వహించేలా చొరవ కూడా చూపాలి మరియు అలాగే మద్యం విక్రయ వేళలు తగ్గించాలని ఆమె డిమాండ్ కూడా చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజలు కూడా పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసులు వృత్తం.